Kakinada జిల్లా కాజులూరు మండలం పెనుమల్ల గ్రామంలో రాష్ట్ర మంత్రి వర్యులు వాసంశెట్టి సుభాష్ ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం ప్రతి ఇంటికి వెళ్లి గడిచిన సంవత్సరంలో ప్రభుత్వం చేసే కార్యక్రమాలను వివరిస్తూ చెప్పడం జరిగింది. గ్రామంలో సమస్య ఉన్నప్పటికీ ఆ పనులు కూడా మంత్రిగా దృష్టికి తీసుకువెళ్లి గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తామని, గ్రామంలో ప్రతి ఒక్కరికి ఏ సమస్యలు వచ్చినా న్యాయం చేస్తామని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ వీరబ్రహ్మం, గ్రామ కమిటీ అధ్యక్షులు చెక్కపల్లి సూర్యనారాయణ, డీసీ పేపకాయలు బాబ్జీ, సలాది సత్యనారాయణ, నరాల శ్రీనివాసులు, సలాది గణపతి ఇంటింటికి వెళ్లి కరపత్రాలు ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
పెనుమల్ల గ్రామంలో మాన్యశ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు, మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారి ఆదేశాల మేరకు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ ఈ సంవత్సర కాలంలో మనం ఏం చేశామన్న ప్రభుత్వ పాలన గురించి ప్రతి ఇంటికి తెలియపరుస్తూ మా గ్రామంలో గల ఎక్స్-ఎంపీటీసీ గారు సలా సత్యనారాయణ గారు, గ్రామ కమిటీ అధ్యక్షులు చెక్కపల్లి సురేష్ గారు, నీటి సంఘ డీసీ పేపకాయల నారాయణరావు గారు, బూత్ ఇన్ఛార్జీలు గణపతి గారు, నరాల సీని గారు, అదేవిధంగా గ్రామ పెద్దలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమం ఇంటింటికి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి ఏ విధమైన లబ్ధి పొందింది అన్న అంశంపై ప్రతి ఇంటికి తిరుగుతూ మనం చేసే కార్యక్రమాలు వివరిస్తూ రేపు రాబోయే రోజుల్లో ఈ సంవత్సరంతో పాటు మన 4 సంవత్సరాల్లో ఏం చేస్తాము, ప్రభుత్వం వారు చంద్రబాబు నాయుడు గారు గతంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని మనం అధికారంలోకి రావడం జరిగింది. దాంట్లో భాగంగా 4 కార్యక్రమాలు. మొదటిది పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తానని మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా 4,000 మనం నగ్గిన రోజు నుంచే పెన్షన్ 4,000 ఇవ్వడం జరుగుతుంది. రెండో పథకంగా మన అన్నా క్యాంటీన్లు అన్నాయి, ప్రతి నియోజకవర్గానికి ఒక అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. మూడోది మన తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి మొన్ననే మన నారా చంద్రబాబు నాయుడు గారు లాంచ్ చేసి ప్రతి విద్యార్థికి కూడా కుటుంబంలో ఎంతమంది చదివితే అంతమందికి 13,000 రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది.